క్యాప్టెన్ పికిల్ మరియు జెల్లీబీన్ దొంగలు. స్నాక్స్విల్లే అనే పట్టణంలో క్యాప్టెన్ పికిల్ అనే ధైర్యవంతమైన అబ్బాయి ఉండేవాడు. అతను సాధారణ అబ్బాయి కాదు, అతనొక వీరుడు. స్నాక్స్విల్లేను దుష్టమైన ఆహార దొంగల నుండి కాపాడేవాడు, ముఖ్యంగా ప్రఖ్యాత జెల్లీబీన్ దొంగల నుండి. ఒకరోజు మధ్యాహ్నం భయంకరమైన కెప్టెన్ గమ్మీ నాయకత్వంలో జెల్లీబీన్ దొంగలు స్నాక్స్విల్లేకు వచ్చారు. వారి లక్ష్యం ఒక్కటే, పట్టణంలోని బేకరీలో ఉన్న అన్ని కుకీలను దోచుకోవడం. క్యాప్టెన్ పికిల్ ఈ విషయం తెలుసుకున్న వెంటనే చర్య తీసుకోవాల్సిన సమయం వచ్చిందని గ్రహించాడు. అతను తన నమ్మకమైన పికిల్ తల్వార్ను పట్టుకుని బేకరీకి పరుగెత్తాడు. అతను అక్కడికి చేరుకున్నప్పుడు జెల్లీబీన్ దొంగలు ఇప్పటికే లోపలికి ప్రవేశించి కుకీలను తమ జెల్లీబీన్ బ్యాగుల్లో నింపుతున్నారు. అక్కడే ఆగండి, జెల్లీ తలకాయలు! క్యాప్టెన్ పికిల్ గట్టిగా అరిచాడు. జెల్లీబీన్ దొంగలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఓహో, ఇది క్యాప్టెన్ పికిల్! వారు భయంతో కేకలు పెట్టారు. ఆ కుకీలను వెంటనే వెనక్కి పెట్టండి, లేదా మిమ్మల్ని పికిల్ రుచిగల జెల్లీబీన్లుగా మార్చేస్తాను, క్యాప్టెన్ పికిల్ తన తల్వార్ను ఊపుతూ హెచ్చరించాడు. క్యాప్టెన్ గమ్మీ ధైర్యంగా కనిపించేందుకు ముందుకు వచ్చాడు. నీవు మమ్మల్ని ఆపలేవు, పికిల్. మాకు కుకీలు చాలా ఇష్టమైపోయాయి. కాని క్యాప్టెన్ పికిల్ వద్ద ఒక రహస్య ఆయుధం ఉంది, కెచప్. అతను కొంత కెచప్ను దొంగలపై చల్లాడు. వారు వెంటనే బేకరీ నేలపై జారి పడిపోయారు. అలాగే వారి చేతుల్లో ఉన్న కుకీలు నేల మీద పడిపోయాయి. ఛీ! కెచప్! దొంగలు వికారంగా నోరు ముడిచారు. కెచప్తో పూర్తిగా కప్పబడి ఓడిపోయిన తర్వాత క్యాప్టెన్ పికిల్ నవ్వాడు. స్నాక్స్విల్లేను ఆటలుగా తీసుకోవద్దని ఇప్పుడు తెలుసుకున్నారా? జెల్లీబీన్ దొంగలు పరుగులు పెట్టారు. ఇకపై దొంగతనం చేయమని హామీ ఇచ్చారు. క్యాప్టెన్ పికిల్ కుకీలను తిరిగి బేకరీకి ఇచ్చాడు. పట్టణ ప్రజలు ఆనందంతో చప్పట్లు కొట్టారు. స్నాక్స్విల్లే మరోసారి సురక్షితంగా మారింది.